హాయ్ my తల్లి, ఏం చేస్తున్నావు?
ఇటు పక్క వచ్చేసరికి అయితే నీకోసం దోశ, ఇటు ప్రసాదం దేవుడి కోసం.
కుటుక కుడుక ఏంపుతున్నా. ఈరోజు అయితే మన ఇంట్లో వచ్చేసి అయితే అటుకుల పాయసం. మీ అందరి పనులు అయిపోయినాయా? పూజలు? మా పూజలు అయితే ఇంకా అవ్వలేదు, లేట్ అవుతున్నాయి. పండగ రోజే లేట్ అవుతాయి పూజలు, కొట్టప్పుడన్నా తొందరగా చేస్తాం కదండి. ఇప్పుడు పాలు మా కన్నయ్య అయితే అటుకుల పాయసం చేస్తాడు. కన్నయ్య వేసి అందులో ఇక ఫైనల్గా అయితే మళ్ళీ కాస్త నెయ్యి. ఓం గం గణపతాయే నమః, లంబోదరాయే నమః, ఓం నందీశ్వరుడాయే నమః, అర్ధనారీశ్వరాయే నమః. చక్కగా ముస్తాబై కూర్చున్నారు చూడండి మన సీతమ్మ తల్లి, రామయ్య తల్లిని, లక్ష్మణ స్వామికి. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం శ్రీమాత్రే నమః. సర్వమంగళ మాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే గౌరీ నారాయణి నమస్తుతే. అటుకుల పాయసం, ఇంకా వడపప్పు, బెల్లం, ఇది పానకం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. గం గణపతాయ నమః. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయ పతయే నమః. జయ శ్రీరామ్.